విజయవాడలో ఈరోజు ఉదయం 27 మంది మావోయిస్టులను పట్టుకోవడం జరిగింది. దీంతో విజయవాడ పట్టణం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అంతేకాదు, వీళ్ళు గత కొంతకాలంగా ఇక్కడే ఉంటూ ఆటోనగర్లో, విజయవాడ న్యూ ఆటోనగర్లో ఏంటంటే ఇక్కడ అంటే బయట రాష్ట్రాల నుంచి వచ్చే కార్మికులు చాలామంది ఉంటారు, ఎక్కువ మంది. ఎందుకంటే ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి ఇలాగా. ఎందుకంటే అక్కడ పాపం వాళ్ళకి సరైన ఇవి ఉద్యోగాలు దొరక్క వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎలాగా అలాగా బతకాలి అని అనుకున్న సమయంలో వీళ్ళకి తక్కువ ధరకు ఈ కూలీలు దొరుకుతారు కాబట్టి ఇక్కడ ఉన్న వీళ్ళు కూడా వాళ్ళని ఎంగేజ్ చేస్తారు. దాని మూలంగా ఏమవుతుందంటే ఎవరు ఎవరో ఏంటో తెలియదు, లోకల్స్ నాన్ లోకల్స్ అందరు కలగాపులగంగా ఉంటుంది. సో ఈ పాయింట్ మావోయిస్టులకు బాగా నచ్చింది. అందుకోసమే ఒక్కసారిగా 31 మందిని తరలించి దాంట్లో నలుగురిని తీసుకెళ్ళి ఏలూరు కానీ కాకినాడలో కానీ పెట్టినట్టు మనకు బోగట్ట. ఏదేమైనా సరే వాళ్ళు ఇప్పటికే ఒక పెద్ద పొలిటికల్ పార్టీ హెడ్ని చంపాలి అనే ఉద్దేశంతో రెక్కీగా నిర్వహించారట. అదొక సమస్య అయితే, దీంతో పాటు ఏంటంటే ఆ చుట్టుపక్కల ప్రజాప్రతినిధులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. వారిని కూడా అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ దగ్గరలోనే 100 ఫీట్ రోడ్డు ఉంది కాబట్టి 100 ఫీట్ రోడ్లో ఈ విఐపీస్ అంతా తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే అమరావతి నుంచి గన్నవరం వెళ్ళాలంటే ఈ రోడ్డు చాలా హాయిగా ఉంటుందన్నమాట. ట్రాఫిక్ ఏమి పెద్ద ఉండదు. మరి అలాంటి